నిన్న ఎలక్షన్ కమిషన్లోని ముగ్గురు ప్రధాన కమిషనర్, మిగతా ఇద్దరు సభ్యులు మీడియాతో మాట్లాడిన తర్వాత నిన్నటి నుంచి ఈ సెకండ్ వరకు దేశంలో ప్రజాస్వామ్యవాదులు, నిజమైన వాళ్ళు అంటున్నా, ఊడిగా బానిసం చేసే వాళ్ళ కథ పక్కన పెట్టండి, ప్రజాస్వామ్యవాదులు, మాజీ బ్యూరోక్రాట్లు, చాలా ఇన్ఫ్లుయెన్స్, చాలామంది ఎలక్షన్ కమిషన్ని ఉతికి ఆరేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ మీడియా సమావేశం పెట్టి వాళ్ళు కనుక రాజకీయ పార్టీల్లాగా రాహుల్ గాంధీ మీద విమర్శలు చేయకుండా అన్న ఉండి ఉండింటే ఏమోలే, రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చిన వివరాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధము అని ఒక మీమాంసలో అయినా కనుక ఒక సెక్షన్ ఉండేదేమో. ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ మీడియా సమావేశం పెట్టి ఒక రాజకీయ పార్టీ నాయకులకు మించి రాహుల్ గాంధీ మీద విమర్శలు చేశారో, ఎక్కడైతే అకౌంటబిలిటీ నుండి వాళ్ళు తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేశారో, ఒక్కసారిగా గందరగోళం, అందరికీ అనుమానాలు ముదిరిపోయినాయి. అండ్ అక్కడ కొందరు మీడియా మిత్రులకు ఏ ఒక్క ప్రశ్నకు ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పలేదు. రాహుల్ గాంధీ లేవనెత్తిన ఏ ఓట్ చోరీకి సమాధానం చెప్పలేదు. కొందరు రిటైర్డ్ ఐఏఎస్లు అయితే కొందరు రిటైర్డ్ ఐఏఎస్లు ఏ ఏం ట్వీట్లు పెడుతున్నారు తెలుసా? ఈ ముగ్గురు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఫోటోలు పెట్టి ముగ్గురు కోతుల కథలు పడుతున్నారు చూడండి అని పెడుతున్నారు. ముగ్గురు కోతుల కథలు చూడండి, ఓట్ల దొంగతనం జరిగినట్టు పట్టపగలు మీడియా సమావేశంలో వీళ్ళు దొరికిపోయారు, ప్రజాస్వామ్యాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు అని కొందరు, డైరెక్ట్గా బీజేపీ కండువాలు వేసుకొని మీడియా సమావేశం పెట్టచ్చు కదా అని కొందరు. దేశం రాహుల్ గాంధీ ఆరోపణలు చేసినప్పుడు, ఆరోపణలు కాదు నిజాలు చూపించినప్పుడు దేశంలో ఎంతమంది నమ్మారు? బాగానే నమ్మారు. ఇంకా నమ్మని వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ మీడియా సమావేశం పెట్టిన తర్వాత ఇప్పుడు దేశంలో నమ్మని వాళ్ళు కూడా నమ్మేశారు. నిజమేనా? వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయమంటే ఉమెన్ ప్రైవసీ గురించి మాట్లాడితే ఇంతకు మించి దారుణం ఏమైనా ఉంటుందా? నవ్వుకుంటున్నారు దేశంలో. ఆ ఆ సంస్థ ఏమో ఎన్నికల కమిషన్ పెద్దది, ఇటువంటి ఇంటిగ్రిటీ లేని వ్యక్తులు, ఇటువంటి మినిమం రెస్పాన్సిబిలిటీ లేని వ్యక్తులు అటువంటి సీట్లలో కూర్చున్నారని చెప్పి ఏ స్థాయిలో ఏకు ఏకుతున్నారంటే, నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నెటిజన్లు ఈ అంశం మీద మాట్లాడినంత మరో దాని మీద మాట్లాడలేదు. ఈ మధ్యకాలంలో నెటిజన్లు ఈ అంశం మీద మాట్లాడినంత మరో అంశం మీద మాట్లాడలేదు. మొత్తం అంతా కనుక దేశం బ్రేక్ కావాల్సిన అవసరం ఉందేమో ఈ ఈ ఈ అకౌంటబిలిటీ లేని ఎలక్షన్ కమిషన్ మీద. రాజకీయ నాయకుల విమర్శలు అందరూ చించి ఆరేస్తూ ఉన్నారు. అత్యంత దారుణం వీళ్ళ ప్రవర్తన. మరి ఇంక అందరూ రోడ్ల మీదకి వచ్చేది ఒకటే మిగిలి ఉందేమో.
rahulgandhi గారు ఒక యాత్ర చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ఏదో ఒక నిరసన తప్పదు కదా, చేయక తప్పదు. ఏకి పడేస్తూ ఉన్నారు. అరే ఇంత దారుణమా? రెండు వేల మాజీ బ్యూరోక్రాట్లు చాలామంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మ్యానిపులేట్ జరిగాయని చెప్పి ఫిక్స్ అయిపోండి అని చెప్పి కూడా పెడుతున్నారు కొందరు. ఫిక్స్ అయిపోండి ఎలక్షన్ కమిషన్ ప్రవర్తన చూసిన తర్వాత లక్షల ట్వీట్లు పడ్డాయి. నిన్నటి నుంచి లక్షల ట్వీట్లు పడ్డాయి ఈ ఈ సెకండ్ వరకు కూడా. బా ఎంత డేంజరస్ సిచ్యువేషన్స్లోకి ప్రజాస్వామ్యాన్ని లాగేశారు కదా.